హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. మంచి కొలతలు, మంచి ఫేసింగు, రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఇది సైట్ అండి. మంచి డెవలప్మెంట్ లొకేషను, మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి ఏరియా అయినటువంటి అమరావతి రోడ్ నగరాల్లో అయితే ఈ సైట్ వస్తుంది. ఈ సైట్ పక్కనే ఈ విధమైన అపార్ట్మెంట్ ఉంటుంది. దానికి బిఫోరు ఉన్నటువంటి ఈ సైటు మనకి 160 గజాలండి. మంచి ఇంటి కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి కొలతలైనటువంటి 24-60 కొలతలతో ఉత్తర ఫేసింగు, that నగరాలు అమరావతి రోడ్ నుంచి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుందండి. ఈ కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి ఆ కాంపౌండ్ వాల్ వరకు ఉన్నటువంటి 24 రోడ్ ఫేసు, లోతు 60. సైట్ ఇన్ ఫ్రంట్ కూడా ఈ విధమైన సిమెంట్ రోడ్ అండి. 30 అడుగుల రోడ్డు అయినటువంటి సిమెంట్ రోడ్డు కూడా ఉంటుంది. సైడ్ కాలువలు కూడా కట్టి మంచి కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. ఇది రన్నింగ్ రోడ్ అండి, లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్డు. ఇది హిమనీ నగర్లో అయితే వస్తుందండి. మనకి టెలికాం నగర్ తర్వాత వచ్చి హిమనీ నగర్ లొకేషన్లో అయితే ఈ సైట్ వస్తుంది. ఉత్తర ఫేసింగు, 24-60 కొలతలు. మనకి ఇదే రోడ్డు ఇన్నర్ రింగ్ రోడ్లో కూడా కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు అండి ఇది. దీని పక్కనే సరస్వతి నగర్ కూడా ఉంటుంది. ఇదే సరస్వతి నగర్ రన్నింగ్ రోడ్డుకి, విధమైన రన్నింగ్ రోడ్డుకి గజం 45,000 చెప్తున్నారు. అయితే మనకి ఇదైతే గజం 38,000 చెప్తున్నారు. దానిలో లిటిల్ బార్గెన్ అయితే ఉంటుంది. ఈ సైట్ కనపడేటువంటి సైట్కి ఆపోజిట్గానే బిల్డర్స్ వారు ఇండిపెండెంట్ హౌస్లు కట్టి మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Property. Thanks a lot. Bye bye.